ప్రభువైన యేసు వారి నామమున అందరికీ వందనాలు తెచ్చుకున్నానండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథముల నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదమూడవ చదువుకుందామండి. పదమూడవ వచనం, ఇప్పుడు నేను నీ యొద్దకు వచ్చుచున్నాను, నా సంతోషము వారి యందు పరిపూర్ణమగునట్లు లోకం లోకము లోకమందు ఈ మాట చెప్పుచున్నాను. ఈ వాక్యంగా ప్లాన్ చేసుకుందామండి. మహోన్నతమైన మా తండ్రి, ప్రేమలిగిన మా రాజా, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకున్నాం ప్రభువా. ఇదిగో ప్రభువా, ఈ వాక్యాన్ని అనుగ్రహించిన ప్రభువా, మా చెప్పుటకు మీరు సహాయం చేయండి, మీరు దీవించండి. చెప్తున్నా మంచి ధన్యత ప్రభావ, వెంటనే బాగా మంచి జ్ఞానం మీరు దీవించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శోభనామమున ముందుకు సాగిపోతున్నాము తండ్రి, ఆమేన్. చూడండి, ఇక్కడ మాట ఏంటంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఇంకోలా ప్లాన్ చేశారండి. ఏంటంటే అది ప్రభు తన తన తండ్రి దగ్గరికి వెళ్తున్నప్పుడు ఏమని ప్రార్థన చేశాడంటే, ఇదిగో ఇప్పుడు నేను దగ్గరికి నేను ఎద్దుకు వచ్చున్నాను అన్నాడు. తర్వాత ఏమన్నాడండి, మనందరం దేవుని ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఎలా చేయాలి? సంతోషంతో ఆరాధన చేయాలి. ఆయన ఫస్ట్ మన ఆయన ఫస్ట్ ఎలా ఫస్ట్ మన మన కొరకు ఫస్ట్ మనం ఏకమై ప్రార్థ ఏకమై ఆరాధన చేయాలని ప్రార్థన చేశాడు. రెండు ఎలా ప్రార్థన చేస్తున్నాడంటే, రెండు మనందరం సంతోషంగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాడు అండి. ఏం చేస్తున్నాడు? మనందరమును సంతోషంగా ఉండాలని ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువైన యేసు వలనంటే ఇక్కడ మాట ఏంటంటే, మనం ఎలా అయినా ఆరాధన చేయాలండి, సంతోషంగా ఆరాధన చేయాలి, నమ్మకంగా ఆరాధన చేయాలి, ఏకమై ఆరాధన చేయాలి. ఏమో ఏకమై అని మనం నేను చెప్పుకున్నామండి, మనం నేను చెప్పుకున్నాం. ఇక్కడ మాట ఏంటంటే, మనం ఏం చేసాం, ఇక్కడ మనం ఏం చేసాం ఏంటంటే, మనం ఒకటి ఏకమై ఆరాధన చేయాలి, సంతోషంగా ఆరాధన చేయాలి. దేవుడు మన కొరకు రెండు రీతిగా ప్రార్థన చేయాలి. ఒకటి ఏకంగా ప్రార్థన చేయాలి, మనం ఏకమై ఉండి ఇప్పుడు ప్రభు తన తండ్రి ఎలా అయితే ఏకమై ఉన్నారో మనం కూడా ఏకమై ఉండాలని ఆయనను ఆరాధన చేయాలని ఆయన ఆయన అలా అలా ఒక ప్రార్థన చేయాలి. రెండు ఎలా చేశాడు, మనం సంతోషముగా జీవిత కాలం ఉంది మనం ఎలా సంతోషంగా ఉండాలని ప్రార్థించాడు. ఇక్కడ మా ఇక్కడ మాట ఏంటంటే, మనం మనం ఏం చేయాలి? ఇవాళ మనం ప్రయోజనం కదా, ఎవరైనా మనం మీరు మీరు అనుభవించుకోరండి. ఏం చేయాలని ప్రభుకి ఎలా చేయాలండి? నమ్మకంగా చేయాలి, భారంగా చేయాలి. అంటే ఇంకా ఎలా చేయాలండి మనం ప్రార్థన ప్రభువైన యేసు ఎలా చేయాలండి? ఇంకా ఆరాధన ఇది మన ప్రయోజనం కాబట్టి మన ప్రభువైన యేసు వారిని నమ్మకంగా ఏకమై మనందరం కూడి మనందరం సంతోషంగా ఏకమై ప్రార్థన చేయాలండి. ఇది ఇక్కడ మాట. ఎవరైతే అర్థం చేస్తున్నామో జీవించండి. ఇక్కడ మాట ఏంటంటే, మనం ఇప్పుడు ఇప్పుడు మన ప్రయోజనం మన ఇలా ప్రయోజనం మనం ఏం చేయాలండి? ఒకటి ఏకమై మనందరూ కలిసి ఉండి ప్రార్థన చేయాలి. ఏకమై పరిశుద్ధత కలిగి పరిశుద్ధత కలిగి ఏకమై మనం ఆరాధన చేయాలి. రెండు సంతోషముగా ఆయన ఆరాధన చేయాలి. ఇది ఇక్కడ మాట. దేవుడి మాటలు దీవించును గాక, ఆమేన్. అందరూ ప్రార్థన చేసుకుందామండి.
మహోన్నతుడైన మా తండ్రి, ప్రేమలిగిన మహారాజా, మీకే వందనములు, యేసులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఇదిగో ప్రభువా, ఈ వాక్యం అనుభవించే మీ వందనం ప్రభావ. మరి చెప్పుటకు సహాయం చేశారు, మీకు వందనం బట్టి. మరి చెప్పుటకు సహాయం చేసినందుకు మీకు వందనం బట్టి. మరి వింటున్న వాక్యం మంచి జ్ఞానం మీరు దీవించండి కూడా మీ వాక్యం ఎంత ప్రభావ. మరి ప్రభావ మీరంటే తీసుకున్న ప్రభావ మరి ప్రభావ మీరంటే తీసుకున్న ప్రభావ మరి ఇవాళ ప్రభావ మిమ్మల్ని ఏకమత్యంగా మిమ్మల్ని కూడి ఇవ్వాలని ప్రభావ మిమ్మల్ని ఇవాళ ప్రబోధన ఇవాళ మిమ్మల్ని కూడి మిమ్మల్ని సంతోషముగా ఏకమై మిమ్మల్ని ఆరాధన సహాయం చేయమని, దీవించమని, కాపాడమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభ నామమున స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనండి.